ఈ వారం సాటర్డే ఎపిసోడ్ చూసిన తర్వాత తనూజ ఫ్యాన్స్ ఎంత హట్ అవుతారంటే మామూలుగా హట్ అవరు. అలాగే తనూజ ఇంత ఫేకా ఏంట్రా, తనూజ ఎలా చేసింది ఏంట్రా అనుకునే సాటర్డే ఎపిసోడ్ అనమాట. మీరు వింటున్నది నిజమేమమ్మా? నాగార్జున గారు రెండు క్లిప్పులు చూపించారు, రెండు క్లిప్పుల్లోనూ తేలిపోయిన Tanuja. Okay, first time Tanuja bad అవడం ఈ రకంగా నాకైతే మాత్రం చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే నాగార్జున గారు ఉన్నది ఉన్నట్టు చూపించి మరీ వేసుకోవడం జరిగింది తనూజని, అది గుడ్ అనమాట. అది బాస్కెట్ బాల్ గురించి తోసింది చూసారా, అది నేను అప్పుడే వీడియో చేశాను. శనివారం అయితే నాగార్జున గారు ఎక్కేస్తారు తొక్కేస్తారని. అలాగే కమాండర్స్గా ఉన్నప్పుడు కూడా తను జస్ట్ అలా చెయ్యేసి ఇలా అన్నాడు, దాన్ని తోసేసినట్టు క్రియేట్ చేసింది సీను తనూజ. అప్పుడు కూడా నేను అనుకున్నాను, అరే ఈ వీకెండ్లో మాత్రం అయితే కనుక తనూజ గది దోల తీరిపోయి పేడ మిగిలిపోద్దని. కరెక్ట్గానే అనిపించింది. మంచి శోభ. మంచి.